సో ప్రెసిడెంట్ భవన్ లో కనిపించింది ఏంటి, మరింత డీటెయిల్ గా చూద్దాం ఆరు గంటల బులెటిన్ లో ఫుల్ అండ్ ఫైనల్, మిస్ కాకండి. రైట్గా మరొక వార్తలోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాల రాకతో కొద్ది రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవి క్రమంగా అన్ని ప్రాంతాలకు విస్తరిస్తూ ఉండడంతో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు అనుకున్న సమయం కంటే కాస్త ముందుగానే దేశంలోకి ప్రవేశించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాయి. తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు విస్తరించడంతో పాటు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరో రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని, తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలుంటాయని, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ విభాగం తెలియజేసింది. తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీనికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది. దీంతో వచ్చే రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. రుతుపవనాలు వేగంగా వ్యాపించడం, ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. రుతుపవనాల ప్రభావంతో రాయలసీమలోను, దక్షిణ కోస్తా, కృష్ణా జిల్లాలోను, అలాగే ఉత్తర కోస్తా ప్రాంతంలో వానలు కురుస్తున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. రాయలసీమలో మూడు రోజుల వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి.